ఏంటన్నా ఎలా ఉంది అసలు పరిస్థితి ఏంటి? చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పాలన పూర్తయిపోయింది సంవత్సరం. అయితే ప్రతిపక్షం వాళ్ళు అంటున్నారు అసలు ఏం బాగోలేదని చెప్తున్నారు. ఈ సంవత్సరకాల పరిధిలో అసలు చంద్రబాబు నాయుడు ఏం చేశారు ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు ప్రతిపక్షం బాగలేదు అంటున్నారు. ముందు ప్రజలు ఎవరు ప్రతిపక్షానికి ఎవరు ఇవ్వలేదు కదా. ప్రతిపక్షం అంటే మినిమం అసెంబ్లీలో టెన్ పర్సెంట్ ఉంటే ప్రతిపక్షం అంటారు. అలా కనీసం ఆ సీట్లు కూడా ఇవ్వలేదంటే ప్రజల వలన ప్రతిపక్షానికి కూడా పనికిరారని పక్కన పడేశారు. అలాంటి వాళ్ళు వచ్చి ప్రజలందరూ ఎంత సంతోషంగా ఉన్న టైంలో బాగుంది, లేదంటే ప్రతిపక్షం చెప్తున్నారు వాళ్ళు ప్రజెంట్ ప్రభుత్వ పనితీరు చాలా ఇదిగా ఉందని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు చెప్తున్నారంటే అది ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. అదేంటంటే ఇంకా వాళ్ళు సాక్షి పేపర్లో వేసుకోవడానికి, సాక్షి ఛానల్లో చూపించుకోవడం తప్ప ప్రజల మనసులో ఎవ్వరికి కూడా కూటమి ప్రభుత్వం మీద మాలాంటి సామాన్యులకైనా కానీ ఎవ్వరికి కూడా కూటమి ప్రభుత్వం మీద ఎటువంటి అసంతృప్తి లేదు, బంగారులాగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్సులు వేస్తారు, లేదంటే కూటమి ప్రభుత్వం పద్దెనిమిది వేలు ఇస్తారు, ఇరవై వేలు ఇస్తారు, వాళ్ళకి అది చేస్తారు ఇది చేస్తారని కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టలా. మెయిన్ రాష్ట్రంలో పట్టిన దరిద్రం జగన్మోహన్ రెడ్డి అనే వాడిని రాష్ట్రం నుంచి ఎల్లగొట్టాలని చెప్పి వాళ్ళు దానికి అతనికి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేశారు తప్ప సంక్షేమ పథకాలకు ఆశించో ఉచితాలకు ఆశించో ప్రజలు ఎప్పుడు ఆ నిర్ణయం తీసుకోలేదు. గతంలో అతనికి ఎందుకు అవకాశం వచ్చింది? అప్పటికి చంద్రబాబు గారు పరిపాలన నెంబర్ వన్గా కొనసాగుతున్నప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇతను అప్పటికే రెండుసార్లు అయ్యాడు రాజశేఖర రెడ్డి కొడుకు, ఇంకా ఇలాగా అనేక అంశాలు ఆ రోజు ఫ్యామిలీ డ్రామా ఉన్నాయి, వాళ్ళ తల్లి చెల్లి ఈ రోడ్డు మీదకి రావడం, మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడతాం అని. సామాన్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏంటంటే కొద్దిగా సెంటిమెంట్స్ ఎక్కువ కాబట్టి ఇవన్నీ కలిసి వచ్చి ఆ రోజు ముఖ్యమంత్రి అయ్యి ఆంధ్రప్రదేశ్ని పదిహేను సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు తప్ప ప్రజలు ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రేమ కానీ అదేవిధంగా అతను రావాలని కూడా ఇంకెప్పుడు అనుకోరు, అది జరగదు. కూటమి ప్రభుత్వమే ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు కనుక చేస్తే ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా నిలపగలరని ప్రజలందరూ కూడా భావిస్తున్నారు.
అంటే ఎలా ఉంది ఏడాది పాలన చూసాక ప్రజలు ఏమనుకుంటున్నారు? ఆ చంద్రబాబు నాయుడు ఏవైతే హామీలు చెప్పాడో అవి నెరవేరుస్తున్నాడా? ప్రజల్లో అవి అమలవుతున్నాయి అసలు గ్రామాల్లో కానీ పబ్లిక్లో?
ఆ సూపర్ సిక్స్ పథకాలు అనేవి పెట్టారు, దాంట్లో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, అవన్నీ మీకు తెలిసిన విషయమే. తర్వాత మొన్న తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళు కూడా ఇయే ప్రచారం చేశారు. వాళ్ళు అలాగంటారు, ఎయ్యరు చెయ్యరు ఇవన్నీ చెప్పుకొచ్చారు. అయినా కానీ ఇప్పుడు ప్రతిరోజు చూస్తున్నాం ఎక్కడ పడితే వాట్సాప్లో, ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం ఇదైపోయింది కాబట్టి అందరూ చూస్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు, ఇక మా పిల్లలకి ముగ్గురు ఉంటే ముగ్గురికి వచ్చింది, గతంలో ఒకరికి వచ్చేది, ఇక ముగ్గురికి వచ్చింది ముగ్గురికి వచ్చింది వాళ్ళందరూ చెప్తున్నారు. అదేవిధంగా మిగతా గ్యాస్ ఇంటికి గ్యాస్ ఒకటి ఫ్రీగా సిలిండర్ ఇస్తున్నారు, దాన్ని ఇస్తున్నారు. ఆటోమేటిక్గా అన్నీ ఒకేసారి అమలైపోతాయని ప్రజలు ఎవరో కోరుకోవట్లా. ప్రజలుగా ఇప్పుడు మాది మధ్యతర కుటుంబం, మేము కూడా ఒకేసారి చేసేస్తాడు, ఈ సంవత్సరం అయిపోయింది ఆరు ఇంకా అమలు చేయలేదని మేము ఎవ్వరం కోరుకోవట్లే. ఇందా చెప్పినట్టుగా కేవలం జగన్మోహన్ రెడ్డి నుంచి ఆంధ్రప్రదేశ్ని కాపాడటం కోసమే ప్రజలందరూ కూటమికి ఓటేశారు. అయినా కానీ ఇది ఆ విషయం పాలకులకు అయినా చంద్రబాబు గారికి కానీ Pawan Kalyan గారికి కానీ అదేవిధంగా బీజేపీ నాయకులు కూడా తెలుసు. అయినా కానీ వాళ్ళు ఇచ్చిన హామీని వన్ బై వన్ నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతూ ప్రజల్లో ఎక్కడా కూడా చంద్రబాబు గారి మీద కానీ కూటమి ప్రభుత్వం మీద కానీ విశ్వాసం కోల్పోలేదని చెప్తున్నాం.
అన్న, ఇప్పుడు చంద్రబాబు వచ్చి సంవత్సరం కాలం పూర్తయిందన్న. అసలు వాస్తవంగా గ్రౌండ్‌లో ఎలా ఉంది? చంద్రబాబు పాలన పైన ప్రజలు ఏమనుకున్నారు? మీకేమనిపిస్తుంది అసలు వాస్తవంగా ఈ సంవత్సర కాల పరిపాలన చూసిన తర్వాత?
బావుందండి. ఇబ్బందేం లేదు. నేను కార్ డ్రైవర్‌ని. నేను రోడ్ల మీద తిరిగేది ఉద్యోగం కాబట్టి ఇంతకుముందు ఎక్కడ రోడ్లు బాగోక కారు టైర్ దిగితే పైకొచ్చేది కాదండి. ఎవరైనా హెల్ప్ తీసుకొని లేపాలని పరిస్థితి ఉండేది. బ్యాక్ పెయిన్ కూడా వచ్చింది. ఇప్పుడు బాబు గారు వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రిఫరెన్స్ రోడ్లండి. ఖచ్చితంగా చేశారు. చేసి చూపించారండి. అందులో మాట్లాడటానికి ఏమీ లేదండి. Hundred percent.
ఏంటి ఇంతకుముందు రోడ్ల పరిస్థితి ఏంటి? అసలు ఎలా ఉండేవి రోడ్లు?
అసలు ఏముందండి, అసలు వెళ్ళటానికి లేదు. ఇప్పుడు నేను చిన్న తిరుపతి వెళ్ళి వచ్చానండి నిన్న.
హ్మ్. హ్మ్.
గంటన్నరలో ఇక్కడి నుంచి విజయవాడ నుంచి వెళ్ళానండి. ఇంతకుముందు మూడు గంటలు పట్టిందండి.
అంటే అప్పుడు పట్టించుకోలేదా రోడ్లు?
పట్టించుకోలేదండి. ఆయన ఎంతసేపు బటన్ పని మీదే ఉన్నాడుగా, ఏం పట్టించుకున్నాడండి? రోడ్లు పట్టించుకున్నాడా? ఏం పట్టించుకో
అసలు ఏంటి రోడ్లు సరిగ్గా లేకపోవడం వల్ల మీలాంటి డ్రైవర్లు ఎలా ఇబ్బందులు పడేవారండి వెహికల్ ఓన్?
అలాగండి. ఇప్పుడు బండి పాడైపోయేది. నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. బండి చేపిస్తాను కానీ బ్యాక్ పెయిన్ అంటే నేను కూర్చుంటే ఇంట్లో అందరూ కూర్చోవాలి. అది. ఇవాళ బాగుందండి రోడ్లు. ఇప్పుడు మనం పెద్ద తిరుపతి వెళ్ళానండి. నాయుడుపేట దగ్గర నుంచి తిరుపతి కూడా నలభై నిమిషాలు వెళ్ళాను. ఎక్సలెంట్గా ఉంది
రిమైనింగ్ ఎలా ఉందండి? మిగతావి ఎలా ఉంది?
అని చెప్పి నేను చేశారండి. నాకు నాకైతే చంద్రబాబు గవర్నమెంట్లో బాగా ఇబ్బంది ఏం లేదండి, హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నాకు మా అమ్మగారికి పెన్షన్ వస్తుందండి.
హ్మ్.
మా బాబుకి తల్లికి వందనం పడిందండి.
మీ అమ్మగారికి పెన్షన్ ఎంత వస్తుందండి?
నాలుగు వేలు ఇస్తారండి.
ఇంతకుముందు ఎంత వచ్చేదండి?
ఇంతకుముందు మూడు వేలు ఇచ్చేవాళ్ళండి.
మూడు వేలు. ఎట్లా ఫీల్ అవుతున్నారు మీ అమ్మగారు ఇప్పుడు నాలుగు వేలు తీసుకుంటున్నారుగా?
చాలా హ్యాపీగా ఉన్నారండి. మా బాబుకి తల్లికి వందనం పడింది. పాప ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్.
హ్మ్.
నాకు మూడు గ్యాస్ బండ్లు అన్నారు కదండి, ఆ గ్యాస్ బండ్లు మాకు రీయింబర్స్మెంట్ పడినాయండి.
పడినాయా డబ్బులు?
పడినాయండి, హండ్రెడ్ పర్సెంట్ పడినాయండి.
ఓకే. ఆ! చంద్రబాబు చెప్పిన పథకాలన్నీ మీ ఇంట్లోనే వచ్చినట్టున్నాయిగా?
ఆల్మోస్ట్ వచ్చినాయండి.
ఆ!
రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ అన్నారు కదండి, అది కూడా అవుద్దండి, ఖచ్చితంగా అవుద్దండి.
అది కూడా. హ్మ్. ఏమనిపిస్తుంది? గత ఐదేళ్ళు పాలన చూసారు. ఇప్పుడు చంద్రబాబు ఏడాది పాలన చూసిన తర్వాత ఏది బెటర్ అనిపిస్తుంది?
ఇప్పుడంతా బటన్ మీదే ఉన్నారు కదండి, అలా కాదండి. ఇప్పుడు మా బాబు టెన్త్ క్లాసు, పాప డిగ్రీ ఫస్ట్ ఇయర్. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే లోకేష్ గారి ఆధ్వర్యంలో IT కంపెనీలు వస్తున్నాయి, వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేయాలి, జాబ్ కొట్టాలని గోల్లో ఉన్నారండి.
హ్మ్. హ్మ్.
చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళేలోపు జాబ్ కొడదామన్న కంకణం కట్టుకుని వీళ్ళు ఉన్నారు. ఉద్యోగాలు ఇవ్వాలన్న కాస్త ఆయన ఉన్నారు.
ఆయన ఓకే.
హండ్రెడ్ పర్సెంట్
తెస్తారు, తీసుకొస్తారా లోకేష్ గారు? ఎలా ఉంది అసలు? సంవత్సరం ఆయన IT శాఖ మంత్రిగా, ఆయన విద్యాశాఖ మంత్రిగా ఏమైనా మార్పులు తీసుకొచ్చారా? ఆయన ఎట్లా పనిచేస్తున్నారు అసలు?
సంస్కరణలు బాగున్నాయండి, విద్యాశాఖలో కూడా బాగున్నాయి. IT కంపెనీలు ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు మా పాప ఏమంటుంది, నిన్నదాకా నేను చదవలేనేమో లాగలేనేమో అంది.
హ్మ్.
ఇక ఆయన పెట్టిన మీటింగ్లు ఆ పిల్ల రివ్యూ చేసుకుంటా నేను ఖచ్చితంగా బీటెక్కి వెళ్తానని చెప్పేసి నిన్నే మా ఎమ్మెల్యే గారి ద్వారా సీట్ తెప్పించుకొని బీటెక్‌లో జాయిన్ అయిందండి.
హ్మ్. హ్మ్. బీటెక్‌లో జాయిన్.
హ్మ్.
మరి మీ అబ్బాయి స్కూల్లో ఎట్లా స్కూల్లో ఎలా ఉన్నాయి వస్తువులు? ఫుడ్ కావచ్చు, బ్యాగులు కావచ్చు, బుక్స్ కావచ్చు, ఎలా ఉందంటున్నారు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్‌లో?
గ- ఆ, బాగానే ఉందండి, ఏమి ఇబ్బంది లేదండి.
ఆ!
స్కూల్ కూడా మా ఇంటికి పెద్ద దూరం ఏం కాదండి, దగ్గరే, చాలా బాగుంది అన్నారండి.
హ్మ్. హ్మ్.
అసలు ప్రైవేట్ స్కూల్స్తో పోలిస్తే గవర్నమెంట్ స్కూల్ ఎందుకు జాయిన్ చేయలేదు అన్న ఫీల్ అవుతున్నారు చాలామంది, మా పక్క మా ఇంటి పక్కన వాళ్ళు కూడా.
ఇంతకుముందు మీరు ఫీల్ అయ్యేవాళ్ళా? అనవసరంగా మా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్‌లో జాయిన్ చేయించలేకపోయామనేసి?
ఆ, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఫీల్ అయ్యాం.
ఆ!
ఉం. అసలు సీట్ దొరకని పరిస్థితి వచ్చింది.
ఆ!
ఉం. ఇప్పుడు దొరకట్లా ఖచ్చితంగా.
ఓకే.
వాస్తవంగా చెప్పాలంటే రికమెండేషన్ దొరకని పరిస్థితి వచ్చింది.
ఆ!
అంత బాగుంది.
హ్మ్.
బాగుంది కాబట్టి పిల్లలందరూ వెళ్తున్నారు. డబ్బులు ఉన్నవాళ్ళు వెళ్తున్నారు, పేదవాళ్ళు వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏదండి గవర్నమెంట్ స్కూల్కి, ఎందుకంటే అక్కడ బాగుంది, సిస్టమ్ బాగుందని.
హ్మ్.
అది
సన్న బియ్యంతో భోజనం కూడా పెడుతున్నారంట కదా!
ఉం, బాగుందండి. అసలు ఇది ఇది బాగలేదు అంటాక లేదండి. ఉం.
మొత్తం ఓవరాల్‌గా ఎలా ఉందంటారు? బావుందంటారా చంద్రబాబు పాలన?
చాలా బాగుందండి.
హ్మ్.
ఆ, సూపర్ సిక్స్లో ఇంక మిగతా బస్సు కూడా చూసేస్తే ప్రజలు ఫుల్ఫిల్ అయిపోద్దండి.
హ్మ్. ఫుల్‌ఫిల్ అయిపోయింది.
ఉం.
అంటే మరి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ప్రజలంతా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. పరిపాలన ఏం బాలేదంటున్నారు.
ఆయన ఒకటి చెప్తే సరిపోద్దండి, ప్రజలు చెప్పాలి కదండి.
హ్మ్.
ఆయన బటన్ నొక్కే పనిలో ఉన్నాడు.
హ్మ్.
లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు గవర్నమెంట్లో కానీ ఏమైందంటే అభివృద్ధి చేస్తా, IT కంపెనీలు చేస్తా, ఉద్యోగాలు ఇప్పిస్తానని భరోసా ఇస్తూ ముందుకెళ్తున్నారండి. అది
మీ అంటే మీ కార్ డ్రైవర్ అంటున్నారు అంటున్నారు కదా! మీ కార్‌లో కూర్చున్నప్పుడు పాసింజర్స్ ఇట్లా పాలిటిక్స్ గాని ఇట్లా మాట్లాడుకుంటారు. అంటే ప్రభుత్వాల కోసం అప్పుడు ఎలా చేశారు? ఇప్పుడు ఎలా చేశారు? ఎక్కువ మంది కూర్చున్నప్పుడు ఎలా మాట్లాడుకుంటారు? అసలు ఏంటసలు?
యాక్చువల్గా జర్నీ గురించే మాట్లాడతారండి.
ఆ!
అప్పుడు చిన్న తిరుపతి వెళ్ళడానికి మూడు గంటలు పెట్టేదండి, ఇప్పుడు గంటన్నరలో వెళ్తున్నాము.
హ్మ్.
అసలు ఎప్పుడు వెళ్ళాము ఎప్పుడు వచ్చామో తెలియకుండా వెళ్తున్నాం అంటున్నారండి.
హ్మ్.
రోడ్లు మాత్రం సూపర్గా ఉన్నాయండి.
చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం అయితుందండి. ఈ సంవత్సర పాలన ఎలా ఉంది అసలు? సామాన్యులు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళకి కావచ్చు, ఏమనిపిస్తుంది ఈ పాలన చూసాక?
మొట్టమొదటి రోజు నుంచి కూడా విధ్వంసం నుంచి వికాసం వైపు తీసుకెళ్లే ఒక మహానుభావుడు వచ్చాడన్న భావన రాష్ట్ర ప్రజల్లో కలిగింది. గతంలో బట్టలు నొక్కి అనేక రకమైనటువంటి దోపిడీలకి గురి చేసినటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు ఓడించటం, ఆ ప్రజా విజయానికి ముఖ్యంగా మన నారా చంద్రబాబు నాయుడు కూడా ఉండటం అందరూ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సంతోషించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గతంలో ఉన్న పది లక్షల కోట్లకి ఈ రోజున తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల కోట్లు పెట్టుబడులకి ఒప్పందం కుదరడం అంటే ఆ ఆదా వాళ్ళు ఎప్పుడైతే అది నిర్మాణ దశలోకి వచ్చింది, ఈ రోజున ఒప్పందం జరిగింది. నిర్మాణం అయితే ఇరవై పదివేల పది లక్షల మంది ఉద్యోగాలు వస్తే వాళ్ళ ద్వారా ఈ రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తుంది, ఆదాయం రావటమే సంపద సృష్టి అనే దాని మీద మేము మీకు తెలియజేస్తున్నాం.